హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక ఇంపార్టెంట్ ప్రోడక్ట్ అయితే మీకు చూపించబోతున్నాను. అది స్కూల్కి వెళ్ళే అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ ఇంట్లో హౌస్ వైఫ్ కానీ ఎవరికైనా యూజ్ అవుతుందండి.
నార్మల్గా కొంతమందికి పేర్లు ఈడిది ఉంటుంది కదా, అది రిమూవ్ చేయడానికి అనమాట.
చాలామంది ఏవేవో ప్రయోగాలు చేస్తూ ఉంటారు, పేర్లు పోవడానికి కానీ ఆయుర్వేదిక్స్ అలా ఇలా ట్రై చేస్తూ ఉంటారు. మెయిన్గా డాండ్రఫ్ ఉంటే మనకు జుట్టు అసలు పెరగదు, చాలా ఇబ్బందిగా ఉంటుంది, పదే పదే గోకుతూ ఇబ్బంది పడుతూ ఉంటారు. సో అవన్నీ క్లియర్ చేయడానికి నేనైతే ఈరోజు బెస్ట్ ప్రోడక్ట్ అయితే మీకు చూపించబోతున్నాను. ఇదే అనమాట ఈ ప్రోడక్ట్ వచ్చేసి. ఇది నేను ఆల్రెడీ ప్రోడక్ట్ ఓపెన్ చేశాను. ఇది మీషోలో తీసుకున్నాను అనమాట. జస్ట్ ఎయిటీ రూపీస్ అండి. ఎయిటీ రూపీస్. మీరు కావాలంటే కాంబో కూడా ఉంటుందండి, వన్ ట్వంటీ రూపీస్ అనుకుంటా, maybe I think seventy rupees అనుకుంటా, నాకు కరెక్ట్గా గుర్తులేదు. సో ఆల్రెడీ నేను ఇది యూజ్ చేశాను అనమాట. యూజ్ చేసిన తర్వాతే మీకు దీని గురించి చెప్పబోతున్నాను.
దీని పేరు వచ్చేసి lice removal అండి, స్టీల్ ఐటమ్.
అస్సలు గుచ్చుకోదనమాట మనకి. మరీ గట్టిగా చేస్తేనే గుచ్చుకుంటుంది, కానీ నార్మల్గా అయితే మనం నార్మల్ దువ్వెనతో ఎలా చేస్తామో అలాగే చేసేయచ్చు అనమాట. ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. నేను ఆల్రెడీ మా పిల్లలకు ట్రై చేశాను. ఆయిల్ పెట్టినా సరే ఆయిల్ లేకుండా అయినా సరే హెయిర్ దువ్వెనలాగా దువ్వుకోవడమే అంతే. సో నార్మల్గానే మన రెగ్యులర్ యూజ్ కూడా యూజ్ చేయొచ్చు అనమాట. ఇది పెయిన్ ఈజీగా వెళ్ళిపోతుందండి. సో ముందుగా మనము హెయిర్ అనేది బాగా దువ్వుకోవాలన్నమాట. దువ్వుకున్న తర్వాత ఇది యూజ్ చేయాలి. బాగా ఉండేదన్నమాట. జస్ట్ ఇలా దువ్వుకుంటే నార్మల్గా ఇలా వచ్చేస్తున్నారు. పేర్లు బాగా హెవీగా ఉన్న వాళ్ళకైతే చూడండి, మీకు కనిపిస్తుందో లేదో వీడియోలో, తీయడానికి కూడా రాదనమాట. జస్ట్ మనం ఇలా అలా దులిపేసుకుంటే వెళ్ళిపోతుంది. వైట్ క్లాత్ కింద పరిచేసి మీరు చేసుకుంటే ఈజీగా తెలిసిపోతుంది అనమాట. నేనైతే అసలు నమ్మలేదు, ఇది నార్మల్ దువ్వెనలాగే ఉంటుంది కదా, పేర్లంటే వచ్చేస్తాయేమో కానీ డాండ్రఫ్ ఎలా వస్తుందో నేను అనుకున్నాను. కాకపోతే నేను అనుకున్న దానికంటే ఎక్కువే ఉందన్నమాట ఇది. సో జస్ట్ ఏం లేదండి, నార్మల్ దువ్వెనలాగా మనం దువ్వుకోవడమే. రోజు ఎలా దువ్వుకుంటామో అలా, ఇలా లేకపోతే ఇలా పై సైడ్ మనకు క్లియర్గా కావాలనుకుంటే ఇలా పై సైడ్. ప్రజెంట్ అయితే నా హెయిర్ ఆయిల్ పెట్టేసి ఉందన్నమాట. ఆయిల్ ఉన్నా సరే ఆయిల్ లేకున్నా సరే మనకు నార్మల్గా ఇచ్చేస్తుంది అనమాట. చూడండి ఇక్కడ కనిపిస్తుందో లేదో మీకు వీడియోలో. మళ్ళీ నీట్గా తుడిచేసి మళ్ళీ యూస్ చేయాలన్నమాట. ఎందుకంటే క్లియర్ చేయకుండా చేస్తే మళ్ళీ హెయిర్లోకి వెళ్ళిపోతుంది అనమాట. అందుకని మంచిగా నీట్గా క్లియర్ చేసి మళ్ళీ యూస్ చేయాలి. ఎంత రిలీఫ్ అనిపిస్తుంది తెలుసా దీంతో దువ్వుకుంటే కూడా. మనం బాగా క్లీన్ చేసుకోవాలన్నమాట ఇది. కానీ ఖచ్చితంగా రిలీఫ్ ఉంటుందండి, ఎవరికి వాళ్ళే చేసుకోవచ్చు, ఎవరికి హెల్ప్ లేకుండా చేసేసుకోవచ్చు. చాలా బాగుంది ఇది. హెడ్ బాత్ చేసినప్పుడైనా సరే ఆయిల్ ఉన్నప్పుడైనా సరే ఎలా అయినా మీరు యూజ్ చేయొచ్చు. పిల్లలకి చాలా రిలీఫ్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను ఆల్రెడీ తీసిన వీడియో మీకు చూపిస్తాను చూడండి.
యాక్చువల్గా నేను మీకు సారీ చెప్పాలి, ఎందుకంటే నేను వీడియోలో డైరెక్ట్గా మాట్లాడేటప్పుడు డాండ్రఫ్ అని మీకు మెన్షన్ చేశాను. అది డాండ్రఫ్ కాదండి, యాక్చువల్గా పేర్లు అండ్ చిన్న చిన్న పేర్లు ఉంటాయి కదా, ఈడిది అంటాం కదా మనము, అది అనమాట నేను చెప్పేది.
అది సో
బై మిస్టేక్ లో ఫ్లోలో వచ్చేసింది అనమాట, అందుకనే సారీ చెప్తున్నాను. సో ఇది నేను ఫస్ట్ టైం యూస్ చేసినప్పుడే నేను వీడియో తీసుకున్నాను అనమాట. చూడండి పేర్లు ఎలా వచ్చేసాయో. సో ఇప్పుడు చూపించే వీడియోలో మొత్తం ఈడిది అనేది కనిపిస్తుందండి, మీకు వీడియోలో సరిగా కనిపించట్లేదు, మేబీ మొబైల్ క్లారిటీ ప్రాబ్లం అనుకుంటా.
సో
ఈ lice removal ప్రోడక్ట్ మీరు యూస్ చేసిన తర్వాత బ్రష్ తో క్లీన్ చేయండి. లోపల చిన్న చిన్న పేర్లు కానీ ఈడిది కానీ ఎలాంటిదైనా ఈజీగా రిమూవ్ అయిపోతుంది అనమాట. మళ్ళీ ఫ్రెష్ గా యూజ్ చేసుకోవచ్చు. సో ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. So bye friends.